వందనం డబ్బులు విడుదల, కానీ ఖాతాలకు రాలేదు. అరవై ఏడు లక్షల మందికి విడుదల చేశారు, ఒక్కరికి కూడా పడినట్టుగా సందేహమే. ఎన్డీఏ కూటమికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళంటూ చెప్పుకుంటూ మనం చూసుకుంటే చంద్రబాబు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి విడుదల చేసినట్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకైతే అందజేస్తున్నామని, దీనికోసం పదివేల కోట్లు అయితే ఖర్చు చేస్తున్నామని చెప్పారు. ఇందులో పదమూడు వందల నలభై ఆరు కోట్లను పాఠశాల అభివృద్ధికి అయితే వెళ్తుందని, గతంలో అమ్మఒడికి ఉన్న మార్గదర్శకాలే కొనసాగిస్తున్నామని చెప్పేసి అన్నారు. అప్పట్లో ఒకరికి మాత్రమే ఇస్తే ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. అయితే మరి ఎంతమందికి జమ అవుతున్నాయి అనేది ఇక్కడ ఒక క్వశ్చన్ మార్క్ అయితే తయారైంది. సో ఇప్పుడు ఇంకా దీనికి సంబంధించి అమ్మ ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా చాలామందికి అయితే ఎవరికి కూడా రాలేదని చెప్పేసి తెలుస్తుంది. తల్లి లేకపోతే తండ్రి లేదా సంరక్షకుడి ఖాతాలో జమ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ అనాథలకు జిల్లా కలెక్టర్ నిర్దేశించిన ప్రకారం వారి ఖాతాలో జమ చేస్తామని చెప్తున్నారు. తల్లికి వందనం జాబితాలను గ్రామ వార్డు సచివాలయాలు అందుబాటులో అయితే ఉంచామని, ఎక్కడైనా కూడా ఇబ్బందులు తలెత్తే వెంటనే సరిదిద్ది సహాయం అందిస్తామన్నారు. దానికోసం జూన్ ఇరవై ఆరు వరకు కూడా ఫిర్యాదులు స్వీకరించి ముప్పైన తుది జాబితాను కూడా ప్రకటిస్తామని చెప్పారు. సో దీన్ని బట్టి మనకి తల్లి వందనం ఎవరికైతే రాలేదో వారి గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించి ఫిర్యాదు అయితే చేయాలి. మీకు అక్కడ లిస్ట్ అయితే ఉంటుంది, ఆ లిస్ట్లో మీ పేరు లేకపోతే మీరు ఫిర్యాదు అయితే చేయాలన్నమాట. పేరులో లిస్టు అంటే లిస్టులో పేరున్న వారందరికీ కూడా వస్తాయి, జమ అయితే అవుతాయి, కాకపోతే టైం అయితే పడుతుంది. అయితే ఇన్ కేసు ఒక వారం లోపు రాకపోతే వారు ఖచ్చితంగా అయితే జూన్ ఇరవై ఆరు వరకు కూడా ఫిర్యాదు అయితే చేయడానికి అవకాశం ఇచ్చారు. సో ఫిర్యాదులు అయితే తీసుకుంటారన్నమాట. ఫిర్యాదులు తీసుకున్న తర్వాత మళ్ళీ అయితే తర్వాత అయితే వారికి వేయడం అయితే జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం తల్లి వందనం పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే.